నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం పోలీసులు మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ ను టార్గెట్ చేశారు. అక్రమ మైనింగ్ కు సంబంధం లేని కేసులో నిందితుడిగా తేల్చారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉండటమే ప్రస్తుతం అనిల్ కుమార్ యాదవ్ కు జైలు దారి తప్పేటట్టు కనిపించడం లేదు. నెల్లూరు పెద్దారెడ్డిపై కూడా విమర్శలు చేసిన నేపథ్యంలో అనిల్ కు ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తోంది. సంబంధం లేని కేసులో అనిల్ ను పోలీసులు నిందితులుగా తేల్చనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వైసీపీ రాజకీయాల్లో ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో మాజీ మంత్రులు పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. వీరిద్దరు వర్గ పోరుతోనే అనిల్ కుమార్ యాదవ్ ను నెల్లూరు జిల్లా నుంచి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో తప్పించి నర్సారావుపేట పార్లమెంటుకు పంపిన విషయం తెలిసిందే. అనిల్ కుమార్ యాదవ్ కు పలువురు నేతలతో కూడా విభేదాలు ఉండేవి. అనిల్ కుమార్ యాదవ్ 2024లో మంత్రి అయిన తర్వాత ఒక్కరోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి పర్యటించిన దాఖలాలు లేవు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్తో కలిసి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న దాఖలాలు లేవు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యి నెల్లూరుకు వస్తున్న సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నగరంలో ప్రవేశించకుండా గాంధీనగర్ సెంటర్లో కార్యకర్తల సమావేశం పెట్టి తాను మంత్రికి వ్యతిరేకినని నిరూపించుకున్నారు. పరిస్థితి ఇలా ఉన్న సందర్భంలో పొదలకూరు మండలం వరదాపురంలోని రుస్తుం మైన్స్ లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటూ నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కాకానిపై అక్రమ పేలుడు పదార్థాలు ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ కేసుకు కొనసాగింపుగా అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుని అనిల్ కుమార్ యాదవ్ ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. వాస్తవానికి రుస్తుం మైన్స్ కు అనిల్ కుమార్ యాదవ్ కు ఎలాంటి సంబంధం లేదు. శత్రువుకు శత్రువు మిత్రువు అన్న ఉద్దేశంతో అప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సహకరిస్తున్నారని, సర్వేపల్లి విషయంలో సోమిరెడ్డితో అనిల్ సఖ్యతగా ఉన్నాడని కూడా కాకాని వర్గం గుర్రుగా ఉన్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో కాకాని అనిల్ మధ్య ప్రభుత్వమే రుస్తుం మైన్స్ లో అక్రమ సంబంధాన్ని అంటగడుతున్నట్టు జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రుస్తుం మైన్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. ఈ మైన్స్ విషయంలో సైదాపురంలో అనిల్ జోక్యం ఉందన్న దాన్ని ఎవరూ కొట్టివేయలేని అంశం. అయితే రుస్తుం మైన్స్ విషయంలో అనిల్ కుమార్ యాదవ్ కు ఏ సంబంధం ఉంటే కేసులు పెడుతున్నారని వైసీపీ ప్రశ్నిస్తోంది.